హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మనం ఒక స్పెషల్ రెసిపీ చూద్దామండి. Christmas కి, న్యూ ఇయర్కి కేక్స్ ఎక్కువగా చేసుకుంటుంటారు కదండి. Christmas స్పెషల్ ప్లమ్ కేక్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాము. ప్లమ్ కేక్కి ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అనుకుంటాం కదండి. బేకరీస్లో అయితే డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ రోజులు సోక్ చేసి ఈ ప్రాసెస్ అంతా Christmas కి చాలా రోజుల ముందే స్టార్ట్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు ఈ కేక్ని చాలా సింపుల్గా ఇంట్లోనే కరెక్ట్ కొలతలతో ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. బేకరీ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా సూపర్ టేస్ట్తో ఇప్పుడు మనం ఈ కేక్ని ప్రిపేర్ చేసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కరెక్ట్గా అర్థమవుతుంది, ఈజీగా చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసి వీడియో నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. ముందుగా ఒక కప్పుకి ఆరెంజ్ జ్యూస్ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఫ్రెష్ ఫ్రూట్స్ నుంచి తీసిన ఆరెంజ్ జ్యూస్ అండి. మీకు ఫ్రూట్స్ దొరకకపోతే నార్మల్గా బయట మార్కెట్స్లో దొరుకుతాయి కదా ఆరెంజ్ జ్యూసెస్, అవైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్లోకి కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం, పిస్తా, ఖర్జూరం ముక్కలు, కిస్మిస్ 2 టైప్స్ తీసుకున్నాను. టూటీ ఫ్రూటీ, అంజీర్ కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. ఇవే వేయాలని ఏం లేదండి, ఏవైనా డ్రై ఫ్రూట్స్ యూస్ చేసుకోవచ్చు. అన్నీ 2-2 టేబుల్ స్పూన్ల చొప్పున తీసుకున్నాను. ఆరెంజ్ జ్యూస్లో ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని నానపెట్టేసుకోవాలి. టైం ఉంటే ఒక రోజంతా నానపెట్టుకోవచ్చండి. నేను ఒక 20-22 గంటలు నానపెట్టానండి. ఎక్కువ టైం నానపెట్టుకోవాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. టైం లేదంటే కనీసం 2 to 3 hours అయినా నానపెట్టుకోండి. ఎంత బాగా నానితే ఆ ఫ్రూట్స్కి ఆ ఫ్లేవర్ అంత బాగా పట్టి cake చాలా బాగుంటుంది. Cake ప్రిపేర్ చేయడానికి ముందు డ్రై ఫ్రూట్స్ని బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లో ఉంచేసినట్టయితే ఇలా షుగర్ అంతా కరిగి క్యారమెల్ లాగా రెడీ అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా కరుగుతున్నప్పుడు స్పూన్తో అయినా కలుపుతూ కరిగించుకోవచ్చు. కాసేపటికి మొత్తం షుగర్ అంతా కరిగిపోయి ఇలా చిక్కటి క్యారమెల్ రెడీ అయిపోతుంది. ఈ టైంలో కొద్ది కొద్దిగా వాటర్ని ఒక పావు కప్పు వేసుకొని కలుపుకోవాలి. మనం వాటర్ వేస్తున్నప్పుడు ఇలా బబుల్స్ లాగా వస్తుందండి. మంటని తక్కువగా పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా కలుపుకొని క్యారమెల్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కాస్త మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ప్లమ్ కేక్కి ఈ సిరప్ కంపల్సరీ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ప్లమ్ కేక్లో కొంచెం స్పైసీగా ఉంటుంది కదండి, దానికోసం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్కి షుగర్ని తీసుకొని దాంట్లో 3 లవంగం, 3 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక చిన్న ముక్క జాజికాయను వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. దీనిలోకి 1/3 కప్ ఆయిల్, హాఫ్ కప్కి మిల్క్ను కూడా వేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక జల్లెడని పెట్టుకొని 1.25 కప్పు మైదాపిండి తీసుకున్నానండి. దానిలోకి 1 టీ స్పూన్కి బేకింగ్ పౌడర్, హాఫ్ టీ స్పూన్కి బేకింగ్ సోడా, 2 టేబుల్ స్పూన్లకి కోకో పౌడర్ వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి. ఇవన్నిటిని ఇలా కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పిండిలో ఉండలు లేకుండా cake ప్రిపేర్ చేసినప్పుడు స్పాంజీగా బాగా వస్తుంది. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదా మసాలా ఆయిల్ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని క్యారమెల్ సిరప్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కాస్త కలిసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ మిక్స్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. నానిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్కి వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒకే సైడ్గా తిప్పుతూ మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. చివర్లో ఒక 2 టేబుల్ స్పూన్లకి పాలని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే మనకు బ్యాటర్ రెడీ అయిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గానే ఉంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. Cake కోసం ఇలాంటి మౌల్డ్స్ కానీ లేదంటే గిన్నెలైనా కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ అప్లై చేసుకొని మైదా పిండితో అయినా డస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బటర్ పేపర్ అయినా వేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మౌల్డ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ని దీంట్లో వేసేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. పిండిని కూడా మొత్తం ఫిల్ చేసుకోకూడదండి. Cake టిన్కి ఒక 3 పార్ట్స్ మాత్రమే వేసుకొని పైన మొత్తం ఖాళీగా ఉంచుకోవాలి. పైనుంచి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పెట్టేసుకొని ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఒక 50 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake టిన్ని పెట్టేసుకొని 25 మినిట్స్ టు 30 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో, 25 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని బేక్ చేసుకోవాలి. ఈ cake కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, అందుకే తక్కువ మంట మీదన ఎక్కువసేపు బేక్ చేసుకోవాలి. 40 మినిట్స్ అప్పుడు చెక్ చేసినట్టయితే ఇలా స్టిక్కి కొంచెం పిండి అతుక్కుపోయింది. 50 మినిట్స్ వరకు కుక్ చేశాను, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఓవెన్లో బేక్ చేసుకున్నట్టయితే 170 డిగ్రీస్లో ప్రీ హీట్ చేసుకొని 50 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బయట పెట్టేసి పైన ఒక క్లాత్ని కానీ ప్లేట్ని కానీ పెట్టి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. పైన డ్రై అవ్వకుండా ఇలా క్లాత్ కప్ పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకొని బటర్ పేపర్ తీసేద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా plum cake రెడీ అయిపోయిందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. plum cake కొంచెం కాస్ట్లీ ఉంటుందండి బయట బేకరీస్లో కొన్నప్పుడు. ఇలా మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చాలా సింపుల్గా కొంచెం టైం తీసుకొని చేసినట్టయితే పర్ఫెక్ట్గా కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలుగుతాము. ఈసారి ఈ Christmas కానీ new year కానీ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను చెప్పిన మెజర్మెంట్స్ టిప్స్తో plum cake చేసినట్టయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.